కాకినాడ రూరల్ మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, ఎంపీడీఓ సతీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. ముందుగా జాతీయ నాయకులు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పూలే, అబ్దుల్ కలాం విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే మనం జరుపుకుంటున్న 79వ స్వాతంత్ర దినోత్సవమని అన్నారు. ఉత్తమ సేవా పురస్కారాన్ని అందుకున్న ఎండిఓ సతీష్ ను మరియు మండల ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ భీమశంకర్, ఏపీఓ గణేష్, ఎంఈఓ ఎస్ఏ అరగోపాల్, సూర్యలక్ష్మి, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవం మండల ఆఫీసులో చేసుకునే అవకాశం నాకు కల్పించినటువంటి కాకినాడ రూరల్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈవేళ నిజంగా మనం 79వ వార్షికోత్సవం చేసుకుంటున్నాం అంటే ఈవేళ ఎంతోమంది త్యాగమూర్తుల యొక్క వాళ్ళ త్యాగాలు, కృషులు ఈవేళ మనం ఈవేళ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈవేళ చాలా సంతోషకరం. గత నెల రోజులుగా నేను టీవీలో చూస్తూ ఉన్నాను, మనం అగ్రదేశాలు స్థాయికి ఎదిగాం. ఇవాళ భారత్ నిర్ణయం ప్రపంచ నిర్ణయం కింద మారుతున్న తరుణం ఇవాళ జరుగుతూ ఉందంటే భారత్ ఏ స్థాయికి తీసుకెళ్లారన్నది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఏనాటి నుంచో మాకు కళ, ఆ కళ గత సంవత్సరం తీరింది, ఇప్పుడు కూడా తీరుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు జాతీయ జెండా ఎగరేయాలి, అది రాష్ట్రంలో ఎగరేయాలన్నది మా కోరిక. అది ఈ జిల్లాలో వేళ మన కాకినాడలో ఆయన ఎగరేయడం అనేది మా కళ నిజమైన సందర్భం కాబట్టి మనందరూ కూడా అక్కడికి తరలి వెళ్ళి పెద్ద ఎత్తుగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అగ్రస్థాయి దేశంగా ఎదిగిన భారతదేశానికి చేసి పరిపాలించిన నాయకుడు అయినటువంటి మోడీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.